గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. నేను మీ రాకీ భాయ్. ఎందుకు వచ్చినా తెలుసు కదా, ఏదో ఒకటి ఉంటేనే పట్టుకొస్తా. మా సినిమా లొల్లి మళ్ళీ ఇవాళ ఒకటి మొదలైంది భయ్. సినిమాలో ఎందుకు లొల్లి మొదలవుతుంది అంటే, సినిమా అంటే చాలా మందికి ఇంట్రెస్ట్. అంటే సినిమా వాళ్ళు ఏం చేసినా, సినిమా షూటింగ్ అయినా, సినిమా రిలీజ్ అయినా, లేకపోతే సినిమాలో ఏమైనా సంఘటనలు జరిగినా అవి చెప్పడమే నా ముఖ్య కారణం. అయితే ఇవాళ మళ్ళీ ఒక సినిమా లొల్లి మొదలైంది. ఏంది అది అనుకుంటున్నారా? మీ అందరికి తెలిసింది, ఆల్రెడీ వచ్చేసింది, ఆల్రెడీ చూసిందే, సోషల్ మీడియా వైరల్ అవుతుంది. ఏం లేదు, రాజ్ తరుణ్ లావణ్య ఇగో ఇప్పుడు కొత్త లొల్లి అనమాట. రిలేషన్షిప్ బద్దలు. అంటే వీళ్ళిద్దరు రిలేషన్షిప్ బద్దలైంది అనమాట. ఎందుకు బద్దలైంది, ఏం బద్దలైంది అనేది నా మాటల నేను చెప్తా, మీకు నచ్చితే చూడరు. అయితే ఏంటంటే వీళ్ళిద్దరు ఈ కొంతకాలం నుంచి, అంటే కొన్ని సంవత్సరాల నుంచి రిలేషన్షిప్లో ఉన్నారు. రిలేషన్షిప్ అంటే తెలుసు కదా, సినిమా వాళ్ళందరూ ఎట్లుంటారు, ఒక లివింగ్ లైఫ్ అంటే ఒక డేటింగ్ అనమాట. సో వీళ్ళందరికీ ఎందుకు ఇంత ఈజీగా ఉంటారంటే, ఇది ఒక గ్లామర్ ఫీల్డ్. ఇక్కడ వాళ్ళకు నచ్చింది నచ్చినట్టు ఉంటారు, వాళ్ళకి ఏది అనిపిస్తే అది చేస్తారు. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఫ్రీడమ్, అంటే ఒక సెలబ్రిటీ లైఫ్ ఎంజాయ్ చేసే వాళ్ళందరూ కూడా ఒక ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ని కోసం కోరుకుంటారు అనమాట. అట్లా వీళ్ళిద్దరు కూడా చాలా సంవత్సరాల నుంచి రిలేషన్షిప్లో ఉన్నారు. ఎంత అంటే ఒకే ఇంట్లో ఒక 6-7 సంవత్సరాల నుంచి రిలేషన్షిప్లో ఉన్నారంటే అర్థం చేసుకోరు వాళ్ళు ఎంత ఇష్టపడి ఎంత కలిసిపోతే ఒక ఇంట్లో ఉంటారు వాళ్ళు. ఈ లావణ్య రాజ్ తరుణ్ స్టార్టింగ్లో ఒక షార్ట్ ఫిల్మ్లో కలిసిరంట. ఎట్లా అంటే రాజ్ తరుణ్ సినిమా ఇండస్ట్రీకి కొత్తగా వచ్చినప్పుడు ఈ లావణ్య చాలా హెల్ప్ చేసిందంట. ఎంత హెల్ప్ అంటే తనకు హైదరాబాద్లో ఫైనాన్షియల్గా కానీ, సపోర్టింగ్గా కానీ, ఓకే షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయడం కానీ, ప్రతి దాంట్లో కూడా తనకు సపోర్ట్ చేసిందంట. సో అలా సపోర్ట్ చేసిన లావణ్యని తను ఇష్టపడి తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఎందుకంటే స్టార్టింగ్లో ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళందరికీ ఎట్లుంటుందో తెలుసు కదా, ఏముండదు భయ్, వాళ్ళకి చాలా లైఫ్ చాలా కఠినంగా, అంటే ఎట్లా అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్ ఇన్కమ్ ఉండదు, సో ఎవరిని కలవాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, చాలా స్ట్రగుల్ అవుతుంటారు. అలాంటి టైంలో ఒక అందమైన అమ్మాయి తనకు కలవడమే కాకుండా తను ఫైనాన్షియల్గా తనకు సపోర్ట్ చేసింది, తనతో తనని బాగా చూసుకుందని ఒక చిన్న కారణంతో రాజ్ తరుణ్ అంచెలంచెలు అంచెలంచెలు ఎదుగుతూ సో తనకు నచ్చిన అమ్మాయితో తన ఇంట్లోనే పెట్టుకున్నాడంట. సో ఇలా చాలా సంవత్సరాలు జరిగిన క్రమంలో వీళ్ళ మధ్య చిన్న చిన్న ఇష్యూలు అనేది కామన్. ఇక ఇప్పుడు ఎట్లానే ఉంటుంది కదా భయ్, లవర్స్ అన్నప్పుడు గొడవ పడతారు, కామన్ అది. అండ్ అట్లాగే రాజ్ తరుణ్ లావణ్య కూడా చాలాసార్లు గొడవ పడ్డారట. ఆ గొడవ ఎట్లా మొదలైందంటే యాక్చువల్గా వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో, లావణ్య ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసే పనులు, అంటే వాళ్ళు అక్కడికి వచ్చి చేసే పనులు కానీ, ఓకే, వాళ్ళ ఎంజాయ్మెంట్ కానీ అవన్నీ కూడా రాజ్ తరుణ్కి కొంచెంగా నచ్చదు కదంట. అందుకే ఎట్లా అంటే, అరే ఒక అమ్మాయి ఎట్లుండాలో అట్నే ఉండాలి, నువ్వేంది ఈ పబ్బులేంది, కథ ఏంది, డ్యాన్స్ ఏంది, ఈ తిరుగుడు ఏంది అని చెప్పి చిన్న చిన్న గొడవలు అనేది మొదలైందంట. సో ఆ అమ్మాయి నువ్వేంది నాకు చెప్పేది, నా లైఫ్ నా స్టైల్లో నేను ఉంటా, ఆపడానికి నాకు ఎవరు అని అన్నప్పుడు, సో మనోడు కూడా సో నా లైఫ్ నా ఇష్టం అన్నప్పుడు నువ్వు అన్నప్పుడు, సో నాకు నచ్చినట్టు నువ్వు ఉంటా అన్నప్పుడు నేనెందుకు, సో అందుకనే మనోడు కూడా కొంచెం బ్రేక్ అయినట్టు నాకు అనిపించింది. సో అట్లా వీళ్ళు ఏంటంటే వీళ్ళ మధ్యలో ఆ చిన్న గొడవ కాస్త కొంచెం పెరుగుతూ పెరుగుతూ బాగానే ఎక్కువనే అయిందట. సో ఈ క్రమంలో వాళ్ళు యాక్చువల్గా తిను వేరే అమ్మాయితో, అంటే వేరే ఒక ఆర్టిస్ట్తో, సో ఈ అమ్మాయి వేరే ఒక పర్సన్తో, సో పేర్లు ఎందుకు మెన్షన్ చేయడం, కామన్గా వాళ్ళకి ముందే రాజ్ తరుణ్ ఇది ఎప్పటి నుంచో జరుగుతుందంట. యాక్చువల్గా మనోడు ఆ విషయాన్ని ఎక్కడ బయటకు వస్తుందేమో, నా పేరు ఎక్కడ రెప్యుటేషన్ అంటే నాకున్న ఫేమ్ ఎక్కడ కాస్త మీడియాలో వైరల్ అవుతుందని చెప్పి మనోడు చాలా ఆలోచించి చాలా కామ్గా చాలా రోజులు కంట్రోల్ చేశాడంట. సో లావణ్య ఏమంటదంటే, లేదు నాకు రాజ్ తరుణే నా లైఫ్, రాజ్ తరుణ్ లేకపోతే నేను చచ్చిపోతా అనే టైప్లో ఇవాళ రాయదుర్గ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్లో ఏంటంటే రాజ్ తరుణ్ ఒక కొత్త ఆర్టిస్ట్ అంటే కొత్త హీరోనితో తను ప్రేమలో పడ్డాడు. సో అందుకని నన్ను పట్టించుకోవట్లేదు, సో నాకు ఆ అమ్మాయి వల్లనే నాకు రాజ్ తరుణ్ దూరం అవుతున్నాడు, అందుకని రాజ్ తరుణ్ పైన నేను కేసు పెడుతున్నా అని చెప్పి ఇలా కేసు పెట్టింది. సో ఈ కేసు పెట్టడానికి కారణాలు చాలా ఉంటాయి. కొత్తగానే వెళ్ళి ఇన్ని సంవత్సరాల నుంచి ఉండి ఇప్పుడు వెళ్ళి కేసు పెట్టిందంటే ఊకనే పెట్టదు కదా, ఏదో అవుతుంది కదా. ఆ అయిన విషయం ఏంటంటే యాక్చువల్గా రాజ్ తరుణ్ ఇంతకుముందు డ్రగ్స్ తీసుకున్నాడు, మందు తాగిండు, యాక్సిడెంట్ చేసిండు, పారిపోయిండని చాలా వీడియోలలో మనం చూసినాం. అది ఎంతవరకు మనకు తెలియదు, ఎందుకంటే ఎవరు మనకు వచ్చి చెప్పింది లేదు. కాకపోతే దిగి పారిపోయేటప్పుడు మాత్రం ఒక వీడియో దొరికింది, అది రాజ్ తరుణ్ అని చెప్పి చాలామంది మనం అనుకున్నాం కూడా. సో అట్లా ఇవాళ తన కంప్లైంట్ అంటే లావణ్య వర్షను పోలీస్ స్టేషన్లో ఏమైతే కంప్లైంట్ ఇచ్చిందో దానికి రాజ్ తరుణ్ ముందుకొచ్చి అంటే బయటకు వచ్చి తను ఏమంటున్నాడంటే, యాక్చువల్గా లావణ్య అనేట ఆవిడ బిహేవింగ్ కానీ ఆవిడ మైండ్ సెట్ కానీ అసలు బాగాలేదు, ఇంతకుముందు బాగుండేది, చాలా రిలేషన్లో ఉండేవాళ్ళం మేము, తన మెంటాలిటీ చూసి నేను పెళ్ళి కూడా చేసుకుందాం అనుకున్నాను, కానీ కొద్దిగా రాంగా రాంగా ఏమైపోయిందంటే ఆ అమ్మాయి తిరిగే తిరుగుడు కానీ అండ్ ముఖ్యంగా చెప్పుకోవాలంటే డ్రగ్స్. ఈ మధ్య సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా వినబడేది ఏంటంటే డ్రగ్స్. ఈ డ్రగ్స్ కూడా మళ్ళీ బయటపడ్డది. ఎందుకంటే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, లావణ్య ఎవరైతే ఉన్నారో, డ్రగ్స్ కూడా తీసుకుంటుందంట తను. అంటే తను డ్రగ్స్ తీసుకోవడం అలవాటు ఉంది. సో డ్రగ్స్ తీసుకున్నప్పుడు చాలా నాతో గొడవలు పడుతుంది. సో అందుకనే నేను తన మెంటాలిటీ నాకు నచ్చక నేనే వెళ్ళిపోయాను బయటికి. సో తను నా ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోయాను, కానీ తనని ఎప్పుడు కూడా ఏమనలేదు. సో ఆ అమ్మాయికి డ్రగ్స్ ఒకటే అలవాటు కాకుండా ఒక అబ్బాయితో, ఎవరైతే తన ఇంటి పైన ఉండే సమ్ పర్సన్, ఒక అబ్బాయితో రిలేషన్షిప్ కూడా ఉందంట. సో అందుకనే ఇవన్నీ తనకు తెలిసి తను డ్రాప్ అయిపోదాము అని చెప్పి అనుకున్నాడంట. అనుకున్న కారణంలో వీళ్ళు మధ్యలో చాలా గొడవలు జరిగినా కూడా ఎప్పుడు కూడా రాజ్ తరుణ్ భయపడ్డాడంట. ఎందుకంటే అరే నేను ఇంత ఫేమ్ ఉంది, ఒక హీరోని, ఇప్పుడు నేను ఈ అమ్మాయి వచ్చి మీడియాకి వెళ్తా లేకపోతే కంప్లైంట్ ఇస్తా, నీ మీద కేసు పెడతా అంటే ఎవరికైనా ఇష్టపడుతుంది. సో అట్లా ఈ అమ్మాయికి కూడా ఈ అమ్మాయి కోసం కూడా తను భయపడ్డాడంట. భయపడి ఎప్పుడు మీడియా ముందుకు రాలేదు, తను డ్రగ్స్ తీసుకుంటుందని చెప్పలేదు. సో ఇప్పుడు తనంతకు తను వచ్చి నన్ను బ్లేమ్ చేస్తుంది కాబట్టి నేను అందుకే ఈ విషయాన్ని ఇప్పుడు చెప్తున్నా అంటాడు. మరి ఇంతకుముందే చెప్తే పాపం రాజ్ తరుణ్ మీద ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. సో అట్లా సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే ఈ కొత్త అటు ఇటు ఇటు తిరిగినా అటు తిరిగినా ఇటు తిరిగినా మధ్యలో మాత్రం డ్రగ్స్ అయితే వస్తుంది. సో ఈ డ్రగ్స్ ఇంత దారుణంగా జరుగుతుంది, ఇంత దారుణంగా సినిమా ఇండస్ట్రీలో ఎందుకు జరుగుతుందంటే సెలబ్రిటీ లైఫ్ చెప్పినా కదా, వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు బతుకుతారు, మస్తు పైసలు ఉంటాయి కాబట్టి వాళ్ళు డ్రగ్స్ అని ఇంకోటని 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 మస్తు ఎంజాయ్ చేస్తారు. అది అత్త ఇట్లా అట్లా ఇట్లా అయి మొత్తము సినిమా ఇండస్ట్రీని గబ్బు గబ్బు చేస్తుంది అనమాట. సో అయితే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడున్న లవర్ అయితే ఎవరైతే ఉన్నారో, అంటే రాజ్ తరుణ్కి కొత్త లవర్, అంటే హీరోని ఇప్పుడైతే ఎవరైతే ఆ హీరోయిన్ వల్లనే లావణ్యని పట్టించుకోవట్లేదు అంటుందో, అట్లా ఆ కొత్త హీరోయిన్ వల్ల అన్న ఈ హీరోయిన్ ఎవరైతే ఉన్నారో నువ్వు రాజ్ తరుణ్ గిన వదలకపోతే నిన్ను చంపి నీ బాడీని దొరకకుండా కూడా చేస్తామన్నారంట. సో ఆ విషయం కూడా పోలీసులకు కంప్లైంట్ చేసింది. అట్లా ఇంత మంచి లవ్లో ఉన్న ఈ ఇద్దరు ఎందుకు విడిపోవాల్సి వచ్చిందంటే కేవలం ఒక ఎవరైతే పాత లవర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకోవడం వల్ల వీళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చింది. ఇంతే కాకుండా యాక్చువల్గా డ్రగ్స్ తీసుకున్నప్పుడు లావణ్య వాళ్ళ అమ్మ ఎవరైతే అంటే అమ్మ నాన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంచిగా ఉండేటోళ్ళంట. ఎవరి దగ్గర? రాజ్ తరుణ్ దగ్గర. అంటే వాళ్ళ పేరెంట్స్ ముఖం చూసి ఎప్పుడు కూడా మీడియా ముందుకు రాలేదంట. ఎందుకంటే ఇంత మంచి రిలేషన్లు అంటే ఇంత మంచి ఫ్యామిలీని మనం ఎందుకు రోడ్డు మీద పెట్టడం అని చెప్పి మనోడు ఆలోచించి వాళ్ళకి హెల్ప్ చేసిండట. ఎందుకంటే ఆ అమ్మ నాన్న వాళ్ళ ముఖం చూసి లావణ్య అసలు ఎలాంటిది, ఎలా బెదిరిస్తుంది, డ్రగ్స్ తీసుకొని ఎవరితో రిలేషన్ మెయింటైన్ చేస్తుంది, తనకు తన ఫ్రెండ్స్కి ఎంత ఇబ్బంది పెడుతుందని చెప్పి ఆ ఎవరితో కూడా చెప్పకుండా పోలీసులకు వచ్చి చెప్పకుండా తను కాపాడిండంట. సో వాళ్ళ పేరెంట్స్ వల్ల ఇన్ని రోజులు ఆగాను, సో తనంతకు తను ఇప్పుడు వచ్చి నా మీద కంప్లైంట్ ఇవ్వడం, అది కూడా ఎందుకంటే ఇప్పుడు ఒక కొత్త సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయ్యే టైంలో తనని దెబ్బతీస్తే తన ఫేమ్ బయటికి పోయి తను తన దగ్గరికి వస్తుందని చెప్పి అనుకుంది ఆ అమ్మాయి. కానీ అసలు విషయం ఏంటంటే తను ఏదైతే అంటే ఆ పేరైతే ఏదైతే పోకుండా ఇన్ని రోజులు కాపాడిండో, అంటే ఆ పేరు పోతుందని చెప్పి ఇన్ని రోజులు తనను కాపాడిండో, అదే పేరు పోయినాక మనోడు ఎందుకు ఊరుకుంటాడు? ఇప్పుడు ఆ అమ్మాయి ఏమేం చేసింది, ఏం చేసింది, ఎట్లా భయపట్టించింది, ఎట్లా బ్లాక్మెయిల్ చేసింది, మొత్తం కూడా కుండ బదలు కొట్టినట్టు మొత్తం చెప్పేసిండు. దీంట్లో మర్చిపోయేది ఏంటంటే మనము ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఇంతకుముందు ఆల్రెడీ డ్రగ్స్ కేసులా దొరికిపోయిందంట. దొరికిపోయి జైలుకు కూడా పోయిందంట. ఎట్లా అంటే 1 ఇయర్ అంటే తను జైల్లో ఉన్నప్పుడు కనీసం రాజ్ తరుణ్ వచ్చి కలవడానికి కూడా ప్రయత్నం చేయలేదంట. తనను బయటికి తీసుకురావడానికి కానీ కలవడానికి కానీ తన మంచి చెడులు కూడా అడగలేదంట. అదొక కోపం బాగా పెట్టుకుంది ఆ అమ్మాయి. ఎప్పుడైతే బయటకు వచ్చిందో జైలు నుంచి, తన సినిమా అయితే ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు తనని బయట పెడితే తన సినిమా అయిపోతుంది, తన సినీ లైఫ్ కెరియర్కి దెబ్బ పడుతుంది. ఏదైతే సినీ లైఫ్ కెరియర్ అంటే ఆ అమ్మాయి ఇంకొక ఇప్పుడు రాజ్ తరుణ్ ఇంకొక హీరోని రిలేషన్షిప్లు ఉంటారో వాళ్ళ సినిమా ఆపేస్తే తనకు హెల్ప్ అయితే తను తన దగ్గరికి వస్తాడు అనుకొని, సో అలా ఇప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందని రాజ్ తరుణ్ వర్షన్. అందుకనే నేను ఏమంటున్నా అంటే ఈ డ్రగ్స్ విషయాన్ని వచ్చింది కాబట్టి ఈ డ్రగ్స్ అసలు ఎవరి ద్వారా వచ్చింది, ఎవరు కొనిచ్చారు, ఎట్నుంచి వచ్చింది, కాంటాక్ట్స్ తీస్తే అసలు ఎవరు కరెక్ట్, ఎవరు రైట్, ఎవరు డ్రగ్స్ తీసుకుంటారు, ఎవరు డ్రగ్స్ తీసుకుంటారు అని పోలీసులు కూడా వెరిఫికేషన్ మొదలుపెట్టిరంట. సో అట్లా ఇవాళ మనకు హాట్ టాపిక్ ఏంటంటే రాజ్ తరుణ్ ఇవాళ లావణ్యది టాపిక్. ఈ టాపిక్లా అసలు సినిమా ఇండస్ట్రీకి రాజ్ తరుణ్ వచ్చినప్పుడు ఎంత బాగుండే, తర్వాత ఇప్పుడు ఫేమ్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మనోడిని బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి మనోడు వర్షన్ మనోడు చెప్పుకోండు. ఇప్పుడే ఎందుకు వచ్చింది ఈ మధ్య అంటే ఈ కొత్త సినిమా ఏదైతే ఉందో, ఇప్పుడు మనోడికి ఒక కొత్త సినిమా వచ్చిందనమాట. ఆ సినిమా రిలీజ్కి కూడా ఉంది. సో కాబట్టి ఈ టైంలో కొంచెం భయపట్టిస్తే లేకపోతే బ్లేమ్ చేస్తే మనోడు లైన్లోకి వస్తా అనుకుండో ఏమో, ఆ అమ్మాయి వర్షన్లో వెళ్ళి కంప్లైంట్ అయితే ఇచ్చింది. సో పోలీసు వాళ్ళు ఉట్టిగానే ఊరుకోరు కదా, అసలు వర్షన్ ఏంది, ఎవరు రైటు ఎవరు కరెక్టు, ఏం జరిగిందో మొత్తం ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేసిరంట. సో అది మనకు రేపో ఎల్లుండో మొత్తం కుండ బద్దలు కొడుతుంది. సో అట్లా వీళ్ళిద్దరి మధ్య ఉండే రిలేషన్ కాస్త డ్రగ్స్ కారణంగా వీళ్ళిద్దరూ విడిపోవడం జరిగింది. అందుకనే రిలేషన్షిప్ బద్దలు అని చెప్పి పెట్టిన అనమాట. ఇట్లా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఓకే, సో మీరు ఎంత లవ్ చేసుకున్నా, ఎంత ఒకే ఇంట్లో ఉన్నా, రిలేషన్షిప్లో ఉన్నా కూడా డ్రగ్స్ మాత్రం తీసుకోకూరి. డ్రగ్స్ తీసుకుంటే తెలుసు కదా పోలీసు వాళ్ళు కట్ చేస్తారు. సో కాబట్టి ఏంటంటే మీరు ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్న సెలబ్రిటీల గురించి చెప్పేది, నార్మల్ అయితే ఎవరు డ్రగ్స్ తీసుకోలేడు పోయి, అంత పైసలు ఉండవు, అంత సీన్ ఉండదు. కాబట్టి ఎవరైతే బాగా సెలబ్రిటీ లైఫ్ అనుభవిస్తారో, బాగా బిజినెస్ మ్యాన్లు, ఓకే విఐపీలు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటారో వాళ్ళు జర జాగ్రత్త ఉండరు. ఎందుకంటే మీ లవరే మిమ్మల్ని బయట పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా ఎవరైనా డ్రగ్స్ తీసుకునేటోళ్ళు ఉంటే ఆపేసుకోరి. ఇక మీ రిలేషన్షిప్ని జర జాగ్రత్త మెయింటైన్ చేయరి. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఇట్లా బయటకు వచ్చి మీ గురించి కూడా చెప్పొచ్చు. సో ఇది ఇవాళ సినిమా విషయాన్ని మీ ముందుకు నేను పట్టుకొని వచ్చిన. సో కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు, అసలు ఎవరు తప్పు ఎవరు రైటో మీ వర్షన్లో మీరు చూడురి. నా వర్షన్ అయితే నేను చెప్పిన. సో నచ్చితే చూడురి, కంటిన్యూగా లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి. ఓకేనా?